మామూలుగా ప్రతిసారి మాట్లాడడానికి మాటలుంటాయి, కానీ ఏంటో ఈసారి మాట్లాడడానికి మాటలు లేవు, అనుభూతి మిగిలిపోయింది. ఎలా మొదలు పెట్టాలో, ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో కూడా అర్థం అవ్వట్లేదు. అంటే కొన్నిసార్లు కొన్ని జరిగినప్పుడు మాటలు రావు, కళ్ళల్లో ఆనందంతో వచ్చే నీళ్లు తప్ప. ఇంత గొప్ప అనుభూతిని నాకు ఈరోజు మా డైరెక్టర్ గారు కొరటాల శివ గారు అందించడం జరిగింది. దీనికంటే ఒక గొప్ప గిఫ్ట్ ఏంటంటే నాకు శివ ఇచ్చింది. సెప్టెంబర్ 1 ఈ చిత్రం విడుదలవ్వడం జరిగింది. సెప్టెంబర్ 2 మా అమ్మగారిది మా నాన్నగారిది పుట్టినరోజు. 60 నిండినాయి వాళ్ళిద్దరికి. ఈ చిత్రంతో 12-13 ఏళ్ల నా తపన వారికి తెలియచేద్దామనే నా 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 ఒక సంకల్పాన్ని ఈ రూపంలో నాకు ఈ Janatha Garage ద్వారా నాకు అందించిన శివాకి ఆ జన్మాంతం రుణపడిపోయి ఉంటాను. Thanks a lot Shiva for being an amazing friend, for being an amazing director and for sharing this most beautiful gift which I gave to my parents, and it's precisely and it's only because of you. Thank you. Thanks a lot. అంటే అదే నాకు ఇదంతా ఒక చాలా వింత అనుభూతిలాగా ఉంది. నేను ఎప్పుడు చెప్పడం జరిగింది, ఒక వెలుగు కనిపిస్తుంది, ఒక వెలుగు కనిపిస్తుంది అని. ఈరోజు నిజంగా ఈరోజు ఆ వెలుగు, నేను నమ్మిన వెలుగుని నాకు అందించినటువంటి నా ప్రేక్షక దేవుళ్ళకి నా నమస్సుమాంజలి, శిరస్సు ఉంచి పాదాభివందనం చేసుకుంటున్నాను. ఈరోజు ఏ ముహూర్తాన Janatha Garage అని టైటిల్ పెట్టామో, ఈరోజు ఇది మేమందరం సినిమా చేసాం, కానీ ఇది మా ప్రేక్షక దేవుళ్ళు, మా అభిమాన సోదరులు, జనతా మాకు అందించినటువంటి విజయం ఇది. ఎప్పటికీ ఈ విజయాన్ని మర్చిపోను. అన్ని విజయాల కంటే ఈ విజయాన్ని గుండెకు దగ్గరగా పెట్టుకుంటాను. ఇంకా బాధ్యతతో సినిమాలు తీస్తానని ఈ సభాముఖంగా ప్రేక్షక దేవుళ్ళందరికీ, నా అభిమాన సోదరులందరికీ తెలియజేసుకుంటున్నాను.
ఎప్పటి నుంచో అంటే కొంచెం ఎమోషన్ని తక్కువ చేసుకొని మాట్లాడాల్సి వస్తుంది, సో అందుకే కొంచెం టైం తీసుకుంటున్నాను. నాలుగు చిత్రాలు కలిసి చేసాము. ఒకటి బృందావనం మొదటిది, తర్వాత రెండు చిత్రాలు అయిపోయిన తర్వాత ఇది నాలుగో చిత్రం. బృందావనం అయిపోయిన తర్వాత మేమిద్దరం కలిసి పనిచేసినటువంటి రెండు చిత్రాలు బహుశా ఆఫ్కోర్స్ మేము అనుకున్నటువంటి విజయం కానివ్వండి, మేము అనుకున్నటువంటి రేంజ్ కానివ్వండి, ఆ సినిమాలు వెళ్ళలేదు. చాలామంది అనేవాళ్ళు, ప్యూర్గా సెంటిమెంటల్ పరంగా మాట్లాడితే నేను పెద్ద నమ్మను ఆ సెంటిమెంట్స్ని, బట్ Samantha తో ఎన్టీఆర్ చేస్తే విజయం రాదు, సినిమా హిట్ అవ్వదు అని చాలామంది మాట్లాడారు. కానీ ఎక్కడో ఎందుకో ఈసారి గట్టి నమ్మకం, Samantha అవుతే బాగుంటుంది కదా అని నేను అనుకున్నాను. బహుశా అది నిజంగా మా డైరెక్టర్ గారికి రీచ్ అయ్యి he made sure Samantha was there, and finally <laughs> I think we have achieved it finally. And thanks a lot for being in Janatha Garage, and thanks a lot for making Janatha Garage very special with your presence too, sir. Thanks. <clears throat> అలాగే మా మెకానిక్లు సినిమాలోనే కాదు వెనకాల ఉండడం, సినిమా షూటింగ్లో కూడా నాకు మా డైరెక్టర్ గారికి వెన్నంటే ఉండి వారు అందించిన ప్రోత్సాహం మాటల్లో చెప్పలేనిది. బ్రహ్మాజీ గారు అయితేనే, బెనర్జీ గారు అయితేనేమి, అజయ్ అయితేనేమి, వీళ్ళు ముగ్గురు అయితే మాట్లాడగలుగుతారు, ఇంకో ముగ్గురు మాట్లాడలేరు కూడా, వాళ్ళు అసలు మాటలు కూడా మాట్లాడలేరు వాళ్ళు. బట్ ఆ ఆరుగురు కలిసి ఈరోజు మాకు అందించినటువంటి బలం మా వెనకాలండి, అంటే పాజిటివ్గా మాట్లాడుకుంటే ప్రతిదీ పాజిటివ్ అయిపోతుంది అన్నట్టు వాళ్ళందరూ మా వెనకాల షూటింగ్లో ఉంటూ మాకు అందించినటువంటి పాజిటివిటీకి thanks a lot all the Janatha Garage mechanics. ఎంతో సీనియర్ టెక్నీషియన్ అయినా ఆయన గురించి మాట్లాడే వయస్సు కానీ ఎక్స్పీరియన్స్ కానీ నాకు లేదు. ముద్దుగా చంటిమామ అని పిలుచుకుంటాను ఆయన్ని. తాతగారితో పనిచేశారు, మళ్ళీ ఈరోజు నాతో పనిచేశారు. నాకు ఎప్పుడు ఆయన మాటలతో ఆయన నాకు డైరెక్ట్గా చెప్పలేదు, కానీ కొరటాల శివ నేను కలిసి చిత్రం చేస్తే బాగుంటుంది అని ఎక్కడో ఆయన ఏదో రోజు అన్న మాట నా అటు ఇటు వెళ్ళి నా చెవిన పడింది. ఫైనల్గా ఆ చిత్రం జరిగినప్పుడు ఆయన అందించినటువంటి ప్రోత్సాహం కానివ్వండి, ఆయన ఇచ్చినటువంటి సహాయం కానీ ఎప్పటికీ మర్చిపోలేము. Thanks a lot చంటిమామ, thank you.
మా రామజోగయ్య శాస్త్రి గారు ఈ చిత్రం విజయం వెనకాల ఇందాక శివగారు అన్నట్టు, ఇందాక దేవి గారు అన్నట్టు, కథ ఎంత గొప్పగా ఉందో ఆ కథకి అనుగుణంగా పాటల్ని కూడా రాసి ఎక్కడ కూడా ఏ పాట కథలో నుంచి బయటికి వెళ్ళిపోకుండా మా వెన్నంటే ఉండి మాకు మా నమ్మకాన్ని కూడా ఆయన నమ్మకంగా తీర్చిదిద్దుకొని అంత ప్రోత్సాహాన్ని మాకు ఆయన లిరిక్స్ ద్వారా అందించినటువంటి రామజోగయ్య శాస్త్రి గారికి the success is definitely not complete without your presence too sir. Thank you. మా ప్రకాష్ గారు ఒక అద్భుతమైనటువంటి సెట్నేసి Janatha Garage, నేను చాలాసార్లు చెప్పుకుంటూ వచ్చాను, Janatha Garage is a character, is not just a set. ఆ క్యారెక్టర్ని మేము డ్రీమ్ చేసుకున్నాము తప్ప కళ్ళకి కట్టినట్టుంటే ఎలా ఉంటుందో చూడలేదు. అది నిజంగా మాకు చూపించిన ప్రకాష్ గారికి నా ధన్యవాదాలు. Thanks a lot Prakash. AD మా రాజీవ్, నాకు ఎన్నో సంవత్సరాల నుంచి మిత్రుడు. మా ఇద్దరు స్నేహితం, I mean స్నేహ గురించి మీ అందరికీ కొత్తగా చెప్పేది కాదు. బట్ ఈరోజు చాలామంది ఆ GHMC episode, Rajiv Kanakala episode ఈరోజు ఈ చిత్రంకి ఒక వెన్నుముక్క లాంటిది అని అందరూ మాట్లాడుతూ ఉంటే, ఆ వికాస్ క్యారెక్టర్ మా రాజీవ్ చేసినప్పుడు, మా రాజీవ్ చేశాడు కాబట్టే ఈరోజు ఆ ఎపిసోడ్ గురించి అంత మాట్లాడుకోగలుగుతున్నారు. గర్వంగా ఉంది. ఒక అద్భుతమైన నటుడు. అండ్ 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 నాలాగే రాజీవ్ కూడా ఒక అద్భుతమైన సక్సెస్ కోసం తను ఎన్నోసార్లు మేము ఇద్దరం మాట్లాడుకోవడం జరిగింది. అండ్ ఈ చిత్రం ద్వారా మళ్ళీ మేమిద్దరం కలిసి మేమిద్దరం ఉండగా అంత మంచి సక్సెస్ మాకు రావడం నిజంగా thanks a lot Rajeev for being an amazing Vikas. And మా దేవిశ్రీ ప్రసాద్, దేవి లేకపోతే ఈరోజు Janatha Garage విజయం ఎంత కష్టమయ్యేదో నాకు తెలుసు. ఎందుకనంటే ఒక అద్భుతంగా ఆయన సినిమాని చిత్రీకరించినప్పుడు అద్భుతంగా వెనకాల ఆయన బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇస్తేనే తప్ప మనం ఒక సీన్కి వెనకాల ఉన్నటువంటి మ్యూజిక్ కనెక్టివిటీ లేకపోతే ఆ సీన్ మామూలు సీన్గానే ఉండిపోతుంది. తన పాటల గురించి, ఆయన కెపాసిటీ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు, ఆయన సక్సెస్ రేట్ గురించి నేను మాట్లాడాల్సిన అవసరం లేదు. బట్ Janatha Garage కి ఈరోజు పరిపూర్ణంగా ఆయన బాణీలను అందించి ఇంతటి సీన్ చూస్తున్నప్పుడు అందరికీ గూస్ బంప్స్ వచ్చేలాగా అవుతుందంటే దానికి కారణం మా Devi Sri Prasad. Hats off Devi, and thanks a lot for making Janatha Garage a very big hit with your presence as well. Thank you, thank you, thank you. మా డిస్ట్రిబ్యూటర్లు కొన్ని కొన్ని జరిగేప్పుడు నేను డెస్టినీని బాగా బిలీవ్ చేస్తానండి. అంటే ఇలా జరగాలి అని అంటే అది ఇలా జరగాలి అని ఎప్పుడో రాసి పెట్టేసి ఉంటుంది. ఇలాంటి పంపిణీదారులు ఈ సినిమాకి రావాలి, ఇంత మంచి పంపిణీదారులు రావాలి అని చెప్పి రాసి పెట్టుందేమో. అందుకే ఇటు మా రాజు గారు అవ్వచ్చు, ఎల్విఆర్ గారు అవ్వచ్చు, సుధాకర్ గారు, భరత్ చౌదరి గారు, సతీష్ గారు అండ్ మురళి గారు, మిగతా వాళ్ళ పేర్లు మర్చిపోతే క్షమించండి. Thanks a lot. మీ అందరూ మాకంటే గట్టిగా ఈ సినిమా గురించి మీరందరూ నమ్మి ఈరోజు మా అందరికీ వెన్నంటే ఉండి మమ్మల్ని ప్రోత్సహించినందుకు thanks a lot. మీ అందరి నమ్మకాల వల్లే ఈరోజు Janatha Garage ఈరోజు ఇంత ఘన విజయాన్ని సాధించి 12 ఏళ్ల తర్వాత, 13 ఏళ్ల తర్వాత మళ్ళీ నన్ను ఈరోజు చాలా ఆనందంగా ఉంచుతుంది. మీ అందరి ప్రోత్సాహం కూడా ఎంతో ఉంది. Thanks a lot.